నటి shanoor Sana గారు చిన్న ఏజ్లోనే ఇండస్ట్రీ తన కెరియర్గా ఎంచుకొని ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్గా యాక్ట్ చేసి ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత తనకి వెండితెరపై అవకాశాలు తగ్గడంతో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో యాక్ట్ చేసి మనందరినీ ఎంటర్టైన్ చేశారు. రీసెంట్ టైమ్స్లో మళ్ళీ మూవీస్లో యాక్ట్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఇక తన సోషల్ మీడియాలో అయితే ఫుల్గా యాక్టివ్గా ఉంటారు. తనతో పాటు తన కోడలు సీరియల్ నటి సమీరా షేఫ్, కూతురు తబసుం అందరూ కూడా యూట్యూబ్ ఛానల్స్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఫ్యామిలీ అప్డేట్స్ని షేర్ చేసుకుంటారు. సనా గారి కూతురు తబసుంకి పెళ్ళైంది, ఓ బాబు ఉన్నాడు. అయితే కొడుకు పుట్టిన తర్వాత భర్త వల్ల వచ్చిన విభేదాలు, వేధింపులు కారణంగా ఫారెన్లో ఉంటున్న తబసుం ఇండియాకి వచ్చేసి తల్లి సనా గారితోనే ఉంటుంది. తన ఛానల్ ద్వారా ఎంతో మంచి మంచి వీడియోస్ని పోస్ట్ చేసుకుని తబసుం ఇప్పుడు ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తబసుం త్వరలోనే బిజినెస్ రంగంలోకి అడుగు పెట్టబోతోంది. తాను ఫౌండర్గా, తన వదిన కో ఫౌండర్గా గిగిల్స్ అండ్ గిఫ్ట్స్ అనే పేరుతో చిన్నపిల్లలకి సంబంధించిన స్టేషనరీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయని, అలాగే కావలసిన వారికి ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే బల్క్గా డోర్ డెలివరీ చేస్తామంటూ త్వరలోనే ఈ బిజినెస్ స్టార్ట్ కాబోతుందంటూ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. ఈ న్యూస్ తెలియగానే సనా, సమీరా గారి ఫ్యాన్స్ అందరూ కూడా తనకి పర్సనల్ లైఫ్లో ఎదురైన ఎన్నో ఇబ్బందుల్ని దాటుకొని ఇలా స్ట్రాంగ్గా నిలబడడం నిజంగా గ్రేట్, మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కంగ్రాట్స్ చెప్పేస్తూ. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.